రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్న ఫీల్డ్ వచ్చేసి మహీంద్రా కంపెనీ వారి Mpr404plus. ఈ వెరైటీ వచ్చేసి మనకు 10 కిలోల సంచిలో మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నది. ఇది వచ్చేసి మనకు ఎకరానికి వచ్చేసి 10 నుండి 15 కిలోల విత్తనం అవసరం పడుతుంది. దీని పంటకాలం వచ్చేసి 120 నుంచి 125 రోజులు. ఇది మనకు సుమారుగా ఎకరం 30 నుంచి 35 క్వింటాల దిగుబడి రావడం జరుగుతుంది. అలాగే ఇది మిగతా వెరైటీతోటి కంపారిజన్ చేసుకుంటే మనకు దీనికి రోగనిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. దానివలన మనకు రైతు తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడిని పొందవచ్చును. అలాగే మనకి ఇది వానాకాలము చాలా అనువైన పంట. ఎందుకంటే చాలా వరకు గాలిదుమారాలు అట్లాంటివి వచ్చినప్పుడు పొలాలు అడ్డం పడడం జరుగుతుంది. అట్లాంటి నష్టాలు అనేటిది ఈ వెరైటీకి ఉండదు. దాని వలన రైతు అధిక దిగుబడిని పొందవచ్చు. Thank you.
నేను మహీంద్రా 404+ పెట్టాను, అధిక దిగుబడి వచ్చింది, అధిక లాభం పొందాను. మీరు కూడా 404+ పెట్టండి, అధిక లాభం పొందండి.